తిప్పారం గ్రామ BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన ఆకుల భద్రప్ప.
సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం తిప్పారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఆకుల భద్రప్ప మంగోల్ గ్రామ పంచాయతీ కార్యాలయం క్లస్టర్లో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా తిప్పారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి ఆకుల భద్రప్ప మాట్లాడుతూ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగిందన్నారు. గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని పేర్కొన్నారు. గతంలో కూడా సర్పంచ్గా పనిచేశానని, గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశానని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పట్ల అనుభవం, పనిచేసే తత్వం, సమాజ సేవే లక్ష్యంగా ముందుకు సాగుతామన్నారు. ఈసారి సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని జిల్లాలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నానని తెలిపారు. మాకు, మా వార్డు మెంబర్లందరికీ మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం తిప్పారం గ్రామస్తులు మాట్లాడుతూ ఆకుల భద్రప్ప మంచి మనిషి అని, గ్రామం మీద ప్రేమ ఉన్న వ్యక్తి అని, చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరికీ సహాయం చేసిన వ్యక్తి అని పేర్కొన్నారు.
తిప్పారం గ్రామం నుండి తరలి వచ్చిన ప్రతి ఒక్క ప్రజలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను గతంలో పది సంవత్సరాలు సర్పంచ్గా చేసినప్పటి ఆదరాభిమానాలు అంతకంటే రెట్టింపు కూడా నాకు ప్రజలు ఈరోజు చూపించినందుకు ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉన్నాను. నేను పది సంవత్సరములకు చేసిన అభివృద్ధి పనులే తప్ప గత ఐదు సంవత్సరాల నుంచి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చెందలేదు. అది మా తిప్పారం గ్రామ ప్రజలందరికీ తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు అందరూ ప్రజలంతా బేషరతుగా నాకు మద్దతుగా ఈరోజు నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను పది సంవత్సరముల కాలంలో మా గ్రామంలో సబ్ స్టేషన్, వాటర్ ట్యాంకు, గ్రామ పంచాయతీ బిల్డింగు, అంగన్వాడీ సెంటర్లు, school building, nutrition centre, plus మహిళా బిల్డింగులు, శ్మశాన వాటిక, బస్ స్టాండు, ఫంక్షన్ హాలు, సీసీ రోడ్లు, మోర్లు, డ్రైనేజీలు, స్తంభాలు, బస్ స్టాండ్లు, ఒక రెండు వందల పోల్లు వేసినాను. నేను వేసిన బుగ్గలు ఐదు సంవత్సరాల కింద వేసిన బుగ్గలు తప్ప గత ఐదు సంవత్సరాలు ఎలాంటి ఒక కరెంటు బల్బు కూడా వేయలేదు. ఎలాంటి అభివృద్ధి గ్రామం నోచుకోలేదు. నా హయాంలో జరిగిన వర్క్స్ మాత్రమే ఉన్నాయి. అవన్నీ ప్రతి మా తిప్పారం గ్రామ ప్రజలందరికీ, సోదర సోదరులకు, అక్క చెల్లెలకు అందరికీ తెలుసు. ఎలాంటి వర్క్స్ కాలేదు. మళ్ళా నేను వస్తేనే ఊరు అభివృద్ధి చెందుతుంది అని చెప్పి వాళ్ళ ఒక నమ్మకంతో నాకు ఇలా ఇంత బ్రహ్మాండమైన అఖండమైన అభిమానాన్ని తెలుసుకుంటూ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారు. వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి గ్రామంలో వచ్చే ఐదు సంవత్సరాలు దేనికి ఆటంకం లేకుండా అందరినీ కలుపుకొని గ్రామ అభివృద్ధికి తోటు పడతాను, నేను అభివృద్ధి చేస్తాను, అది నాతోటి అవుతుంది అనే మీ నమ్మకానికి ఎక్కడ వమ్ము కాకుండా నేను చేస్తానని మీ అందరి ముఖంగా ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా మనము మంచి అఖండ విజయ, మీరు చేసేది ఒక్కటే, నాకు ఒక ఓటు మాత్రమే వేయండి. ఐదు సంవత్సరాలు మీకు అందరికీ నేను అందుబాటులో ఉండి గ్రామాభివృద్ధి కోసం నేను దేనికైనా వెనుకకు పోయే ప్రసక్తే లేదు. మీ మీరందరూ ఎంత నమ్మకంతో ఎంత నమ్మకం, ఈ నమ్మకాన్ని ఇంకా నేను రెట్టింపు చేసుకుంటా తప్ప ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటా. ఇది సభాముఖంగా మీ అందరికీ నేను తెలియజేసుకున్నాను. ఈ రోజు ఇంత అభిమానం నా మీద చాటుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి కృతజ్ఞత తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.